దేవుడు నిన్ను తనలో స్థిరపరిచి నిన్ను వాడుకునుగాక. నేను డాక్టర్ మణికుమార్. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనములు కలుగును గాక. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట అంటే, దేవుడు మరి ఎవరినన్నా బలపరచాలనుకున్నప్పుడు, తనలో స్థిరపరచాలనుకున్నప్పుడు, దేవుడు అతన్ని వాడుకోవాలనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, వాళ్ళని బలపరిచే క్రమంలో వాళ్లకు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితికి, అదేవిధంగా బలహీన పరిస్థితికి, అదేవిధంగా మనం చూసినట్లయితే ఒంటరి పరిస్థితికి తీసుకెళ్తారు. ఎందుకంటే దేవుడు తనలో వాడుకోవాలనుకుంటే మనిషి యొక్క పరిస్థితిని మారుస్తాడు. ఎలాగైతే మరి మట్టి ఒక పాత్రగా మారాలంటే, మరి ఆ కుమ్మరి ఆ మట్టిని తీసుకుని దాన్ని పిసికి, అదేవిధంగా దాంట్లో ఉన్న మస్తునంతా తీసివేసి, రాళ్ళను తీసివేసి, వాటిని బాగా మరి తన తను అనుకున్న షేప్ వచ్చే వరకు చేసిన తర్వాత దాన్ని ఎలాగైతే సారిపై పెట్టి ఒక పాత్ర తీసుకొచ్చిన తర్వాత మళ్ళా మరి అగ్నిలో పెట్టి ఎలాగైతే కాలుస్తాడో, అలాగే ఒక మనిషిని దేవుడు వాడుకోవాలనుకుంటే, ఒక మనిషి స్థితిని మార్చాలనుకున్నప్పుడు దేవుడు ఆ బిడ్డని ఏం చేయడం ప్రారంభిస్తాడంటే ఎటు వెళ్ళాలో తెలియని స్థితికి తీసుకెళ్తాడు. అదేవిధంగా ఒక బలహీనమైన పరిస్థితి తీసుకెళ్తాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఒక ఒంటరి పరిస్థితి తీసుకెళ్తాడు. ఎందుకంటే తన యొక్క దృష్టి మార్చడానికి, తన యొక్క గురి మార్చడానికి, తన యొక్క గమ్యాన్ని మార్చడానికి, తన యొక్క పరిస్థితిని, తన యొక్క బతుకును మార్చడానికి, అదేవిధంగా భౌతికపరమైన జీవితం నుంచి ఆత్మీయపరమైన జీవితానికి మార్చే క్రమంలో దేవుడు ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని ఎరపడాన్ని చూస్తాం, విరగొట్టడాన్ని మనం చూడొచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ బైబిల్లో ఒక ఒక వచనం చూసినట్లయితే, బైబిల్లో పౌలును మనం చూసినట్లయితే, మరి సౌలు పౌలుగా మారే క్రమంలో దేవుడు సౌలుని ఎంతగానో విరగొట్టడం మనం చూస్తున్నాము. మరి అపోస్తులు రాసిన పత్రిక అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయాను గనక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. ఇక్కడ వాక్యం చూసినట్లయితే సౌలు అనే వ్యక్తి పౌలుగా మారే క్రమంలో అతను వెళ్తున్న ప్రయాణంలో ఏమైందంటే సడన్ గా గుర్రం నుంచి కింద పడిపోయి ఉన్నాడు. తన కనుదృష్టి కనబడలేదంట. అంటే మనం చూసినట్లయితే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి తీసుకెళ్లి ఉన్నాడు దేవుడు. మరి మనం చూసినట్లయితే భౌతికంగా తను ఒక విషయం చేయాలని, ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతున్నారో వారిని హింసిద్దామని లేకపోతే చంపుదామని వెళ్తున్న వ్యక్తికి తన ఆత్మీయ పరిస్థితిని మార్చడానికి, తన తన యొక్క భౌతికమైన గురి నుంచి ఆత్మీయమైన గురికి మార్చడానికి, ఏ క్రైస్తవులైతే హింసిస్తున్నాడో ఆ క్రైస్తవుల్ని సమర్థించడానికి, మార్చడానికి దేవుడు తన ఒక కన్ఫ్యూజన్ మైండ్లో పెట్టి ఉన్నాడు, కన్ఫ్యూజన్ పరిస్థితి తీసుకెళ్ళినాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని చేతిలో పడుతున్నప్పుడు, దేవుని చేతిలో వాడబడబోయే ముందు దేవుడు ఒక వ్యక్తిని ఏం చేస్తాడంటే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి తీసుకెళ్తాడు. నా ప్రియమైన బిడ్డ, నువ్వు కూడా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నావా?
ఎలా బతకాలి, ఉద్యోగం లేకుండా, సంపాదన లేకుండా ఎలా బతకాలని ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావా? జాగ్రత్త. నువ్వు దేవుని వాక్యం చదువుతూ దేవునిలో ప్రార్థనలో నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకు ఇలాంటి విషయం సంభవించినట్లయితే జాగ్రత్తగా కనిపెట్టి. ఎందుకంటే దేవుడు నీ యొక్క దృష్టి మార్చడానికి చూస్తున్నాడు, నిన్ను దేవుడు నిన్ను బలపరచాలని చూస్తున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుడు ఎటు వెళ్ళలో పరిస్థితి కా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితే కాకుండా ఒక బలహీనమైన పరిస్థితి తీసుకెళ్తాడు. మనం చూసినట్లయితే మరి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మనం చూసినట్లయితే పన్నెండో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, నేనెప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడును. పౌలు మరి సౌలు పౌలుగా మారుతున్నాడు. ఈ పౌలు ఏమంటున్నాడంటే, నేను ఎప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడు. ఎప్పుడు అంటున్నాడు ఈ మాట? తను శారీరకంగా బలహీనముగా ఉన్నప్పుడు. అదేవిధంగా మనం చూసినట్లయితే తన ఆరోగ్య పరిస్థితి బాగా లేనప్పుడు బలహీనుడు అంటున్నాడు, బలహీనుడు. ఈ దేవుడిని మరి పౌలు కూడా అడిగినాడు, ప్రభువా నా శరీరంలో ఉన్న ముళ్ళు తీయమంటే దేవుడు ఏమన్నాడండి? నా కృప నీకు చాలు అన్నాడు. అంటే ఈ విషయంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి మారే క్రమంలో, ఒక వ్యక్తి దేవుని చేతిలో వాడబడే ముందు ఒక బలహీనమైన పరిస్థితికి వెళ్తాడు. ఎందుకు బలహీనమైన పరిస్థితికి వెళ్తాడంటే మనం చూసినట్లయితే నువ్వు ఆత్మీయమైన నేత్రం తెరవాలంటే, ఆత్మీయ జీవితం దేవునితో ప్రారంభించాలంటే, దేవుడు నిన్ను స్థిరపరిచి నిన్ను వాడుకోవాలనుకునే పరిస్థితులు ఏం చేస్తాడంటే భౌతికమైన స్థితిని మారుస్తాడు. భౌతికం అంటే మనం చూసినట్లయితే ఈ శరీరంలో నుంచి మనల్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. శారీరకపరమైన నేత్రాల్ని మారడానికి మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే ఈ శరీరం బలహీనపడాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తారు ఏమంటే, గోధుమ గింజ గోధుమ గింజ నేలలో పడి చస్తేనే గాని అది మరలా మొలకెత్తదు. అంటే భౌతికంగా నువ్వు చస్తేనే గాని, అంటే నీ శరీరము అంటే ప్రాణం పోవటం కాదు కానీ నీ శరీర క్రియలన్నీ పాతి పెట్టబడినప్పుడు మాత్రమే, నీ శారీరక ప్రియమైన నీ శారీరక క్రియమైన శరీరపరమైన ఆలోచనని విడిచిపెట్టినప్పుడు, నీ శరీరపు ఈ భౌతికపరమైన మనస్సు గమ్యాలను మార్చుకున్నప్పుడు మాత్రమే ఆత్మీయంగా ఎదగలవు. అందుకే దేవుడు ఒక వ్యక్తిని మార్చాలనుకున్నప్పుడు ఒకవేళ ఆరోగ్యం క్షీణించే స్థితి కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని వైపు చూడగలవు. ఈరోజు మనం చూసినట్లయితే చాలా మంది ఏమంటారంటే, ఎక్కువ ప్రార్థనలు వినిపిస్తున్న ప్రాంతం ఏమిటో తెలుసా? ఎక్కువగా దేవునికి ప్రార్థనలు వినిపిస్తున్న ప్రాంతం చర్చిలు కాదండి, హాస్పిటల్ గోడలంట. ఆ గోడలు ఎంతో మంది ప్రార్థనలు వింటాయంట. ఎందుకంటే ఒక మనిషి పడక మీద ఉన్నాడు, బలహీనంగా ఉన్నప్పుడు నిజమైన ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే ఆ గోడలు విట్నెస్ చేస్తున్నాయి. ఎన్నో మంది వచ్చినారు, ఎంతో మంది అక్కడ ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక మనిషి బలహీనంగా మారినప్పుడు, బలం పోయినప్పుడు, శక్తి పోయినప్పుడు మాత్రమే దేవుని వైపు చూస్తాడు. ఎందుకంటే నేను బలహీనును, నేను శక్తిహీనును, నేను ఏమీ చేయలేను, నాకు నువ్వు మాత్రమే దిక్కు ప్రభా, నువ్వు ఏమి చెప్తే అది చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే ఏమి చేస్తాను, నువ్వు ఎలా వాడుకుంటే అలా వాడుకో ప్రభా అని అప్పుడు మాత్రమే మనం మాట్లాడగలం. శరీరంలో బలం ఉన్నంతసేపు, మనలో అర్హత అదేవిధంగా అన్ని ఉన్నప్పుడు మనము దేవుని వైపు చూడము. ఎప్పుడైతే బలహీనం అవుతామో అప్పుడే మనము దేవుని వైపు చూడగలము. అందుకే పౌలు కూడా ఏమంటున్నాడంటే, నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుణ్ణు. దేవుడు నిన్ను బలహీనుడిగా ఎందుకు చేస్తాడంటే, నీలో ఉన్న బలాన్ని బయటికి రావడానికి, నీలో ఉన్న ఆత్మీయ శక్తిని బయటకు చూపించడానికి నిన్ను బలహీనుని చేస్తాడు. నిన్ను బలహీనుని చేయడానికి దేవుడికి ఎందుకు ఇష్టమవుతుందంటే, నువ్వు బలవంతుడిగా మారుతావనే ఉద్దేశంతో నిన్ను బలహీనుడు చేస్తున్నాడు తప్ప, నువ్వు బలహీనుడు అవటం వల్ల ఆయనకి ఎలాంటి ఆనందము ఇష్టము ఉండదండి. మనం గమనించాలి. ఎందుకంటే ఆత్మీయ స్థితిలో ఎదగాలన్నప్పుడు, దేవుని చేతిలో వాడబాలన్నప్పుడు, దేవుడు వాడుకుంటాడు అనుకున్నప్పుడు దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఒక మనిషిని ఆ ట్రాన్స్ఫర్మేషన్లోకి తీసుకెళ్తాడు. మనం చూసినట్లయితే జీవితాన్ని మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తన యొక్క గమ్యము తెలియని పరిస్థితి, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. రెండోదిగా మనం చూసినట్లయితే బలహీనమైన పరిస్థితిలోకి వచ్చి దేవునిలో దేవుని ఎట్లు దేవుని వైపు చూడటాన్ని ప్రారంభిస్తుంటాడు. అదేవిధంగా మూడో విషయం మనం చూసినట్లయితే ఒక మనిషిని దేవుడు ఏం చేస్తాడంటే ప్రత్యేకపరుస్తాడు. మనం చూసినట్లయితే రెండో తిమోతి నాలుగో అధ్యాయం పదహారు వచనం మనం చూసినట్లయితే పౌలు ఏమంటాడంటే, అందరూ నన్ను విడిచి పోయిరి, అందరూ నన్ను విడిచిపోయిరి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ పౌలు ఒంటరి వాడై ఉన్నాడు. నువ్వు దేవునిలో వాడబడాలనుకున్నప్పుడు, దేవుడిని వాడుకోవడం ప్రారంభించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నిన్ను ఒంటరిగా చేస్తాడు. ఒంటరిగా ఎందుకు చేస్తాడంటే ఆయన నీ దృష్టి ఆయన వైపు ఉండడానికి, అదేవిధంగా నీ యొక్క లక్షణాలను మార్చడానికి, నీ యొక్క నీ యొక్క పూర్తి జీవితాన్ని మార్చడానికి దేవుడిని ఒంటరి మరి దశలోకి తీసుకెళ్తుంటాడు. మనం గొంగళి పురుగును చూసినట్లయితే అది గుంపులు గుంపులుగా ఉంటుంది. పురుగులుగా ఉన్నప్పుడు గుంపులు గుంపులుగా ఉంటుంది. గుంపులుగా ఉన్నప్పుడు అది మారలేదండి. గుంపులుగా ఉన్నప్పుడు అనుకుంటుంది అందరము కలుస్తున్నాము, నాకు ఏ బాధ లేదులే అనుకోవచ్చు. కానీ అది మార్పు చెందాలంటే, తన జీవితం మారాలంటే, తన భౌతిక రూపం మారాలంటే, తన ఆలోచన మారాలంటే, తన గాలిలో ఎగరాలంటే, పాకుతున్నవాడు గాలిలో ఎగరాలంటే, మరి గడ్డి తింటున్నవాడు, అదేవిధంగా ఆకులు తింటున్న తను మకరందాన్ని చీల్చు తీసుకునే స్థితిలోకి వెళ్ళాలంటే, అందరూ అసహించుకునేది అందరూ ప్రేమించే విధంగా మారాలంటే అది ప్రత్యేకపరచబడాలి. ప్రత్యేకపరచబడినప్పుడు అదేం చేద్దంటే ఒక మూలకు వెళ్ళి మరి అదేం చేస్తుంటే గూడు కట్టుకుని తనలో తాను ఏం చేస్తుందంటే మూలుగుతుంటే. ఎందుకు మూలుగుతుందంటే ఆ లోపల ఉన్న జీవి బయటికి రావాలి. ఆ లోపల ఉన్న జీవి బయటికి రావాలంటే ఆ బయట ఉన్న చర్మం అంతా కూడా చీల్చబడాలి. ఎవరు చీలుస్తారు? ఎవరు చీల్చరు. నీకు నువ్వే దాన్ని చీల్చుకోవాలి. ఆ గొంగలి పురుగు తనకు తాను శక్తిని తెచ్చుకుని ఒంటరిగా మారి అదేమి చేద్దంటే తన్ను తాను మార్చుకుని తన శరీరాన్ని చింపుకుని బయటికి రావడానికి తన్ను తానే కృషి చేసుకోవాలా. ఎవరో సహాయం చేయరు, తనకు తానే సహాయం చేసుకోవాలా. ఈరోజు దేవుడు ఒక వ్యక్తిని మార్చాలనుకుంటే ముందు తన యొక్క జీవితము వ్యతిరేకంగా ఉండవచ్చు, మనుషులు అసహించుకునే స్థితిగా ఉండవచ్చు, మనుషులు ఇష్టపడని స్థితిలో ఉండొచ్చు, అదేవిధంగా భయంకరమైన పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ దేవుడు మారుస్తున్నప్పుడు నువ్వు గనక సహకరించినట్లయితే నీ జీవితం అందరూ ఇష్టపడే విధంగా మారుతుంది, అందరూ అందరినీ ఆకర్షించుకునే విధంగా మారుతుంది. గొంగలి పురుగు కూడా అది ఒంటరిగా మారినప్పుడు మాత్రమే తను ఆ ఒంటరిగా మారి ఆ ఒంటరితనాన్ని అనుభవించి దేవుని నుంచి శక్తిని పొంది తను రూపాంతరము చెందడానికి మార్గంగా మారుతుంది. ఈరోజు దేవుడు కూడా ఏ వ్యక్తినైనా మార్చాలంటే ఆయన ఏం చేస్తాడంటే ఏకాంతుడిగా చేస్తాడు, ఒంటరిగా చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరి తన సేవ ప్రారంభించే ముందు దగ్గర దగ్గర మనం చూసినట్లయితే నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత తన తన యొక్క ప్రా తన యొక్క మరి పరిచర్ని ప్రారంభిస్తాడు. మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు ఆ నలభై రోజులు ఒంటరిగానే దేవుడు ఉన్నాడు. ఒంటరిగాను ఉన్నప్పుడే నువ్వు శక్తిని పొందగలవు. ఒంటరిగా ఉన్నప్పుడే నువ్వు ఈ ప్రపంచాన్ని నువ్వు జయించగలవు. ఒంటరిగా ఉన్నప్పుడే నువ్వు ప్రత్యేకపరచగలవు. ఒంటరిగా ఉన్నప్పుడే నువ్వు గొప్ప శక్తిని పొందగలవు. నువ్వు అందరితో ఉన్నప్పుడు నువ్వు శక్తిని పొందలేవు, నువ్వు ముందుకు వెళ్ళలేవు. అందుకే పౌలు కూడా ఏమంటాడంటే, నేను అందరూ నన్ను విడిచిపోయారు. ఎందుకు విడిచిపోయారు? అందరూ విడిచిపోయారు కాబట్టి ఒంటరిగా ఉండటం నేర్చుకున్నాడు. ఒంటరిగా జైలు జీవితం గడపడానికి నేర్చుకున్నాడు. ఒంటరిగా పత్రికలు రాయడం నేర్చుకున్నాడు. ఈరోజు బైబిల్లో మనం చూసినట్లయితే సగం పైగా నూతన నూతన నిబంధనలు సగం పైగా పుస్తకాలు రాసింది అపోస్తలుడైన పౌలు. ఏ అనుభవం తనకు అందులో తీసుకెళ్ళిందంటే ఒంటరితనము. ఈరోజు నీ జీవితం కూడా ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదా? ప్రార్థన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, అదేవిధంగా ఎంతో దేవుని ఎడల కాంక్షిస్తున్నావు, కానీ ఎటు వెళ్ళాలో తెలియట్లేదా? అదేవిధంగా బలహీన మనస్థితిలో ఉన్నావా? అదేవిధంగా మరి ఒంటరిగా అనుభవిస్తున్నావా? నా ప్రియమైన బిడ్డ, నువ్వు భయపడొద్దు. ఎందుకంటే ఒక మనిషి దేవుడు వాడుకోవాలనుకున్నప్పుడు ఆ వ్యక్ ఆ దేవుడు ఆ వ్యక్తిని విరగ్గొట్టడం ప్రారంభిస్తాడు. ఆ విరగ్గొట్టే ప్రాంతంలో ఏమవుతుందంటే బలహీనత వస్తుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఒంటరితనం వస్తుంది. అదేవిధంగా ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశం వస్తుంది. మరి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? భయపడకు, దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. నువ్వు బలంగా మారబోతున్నావు. ఎందుకంటే నువ్వు ముందు ఉన్న స్థితిలో నువ్వు ఉంటే దేవుడు నిన్ను వాడుకోలేడు. నువ్వు దేవుని రూపంలో దేవుడు అనుకున్న స్థితిలోకి వచ్చినప్పుడు, దేవుని చిత్తానుసారంగా నువ్వు మారినప్పుడు మాత్రమే దేవుని చేతిలో బలమైన ఆయుధంగా వాడుకోగలవు. కాబట్టి నువ్వు ఇప్పుడే దేవునికి నీ సమస్తాన్ని అప్పచెప్పినట్లయితే, నువ్వు ఎటు తెల్లాలో తెలియని పరిస్థితిని దేవుడికి అప్పచెప్పినట్లయితే, నీ బలహీన పరిస్థితిని దేవుని చేతికి అప్పచెప్పినట్లయితే, నీ ఒంటరితనాన్ని దేవునికి అప్పచెప్పినట్లయితే దేవుడు అందమైన పాత్రగా చేయగలడు. కానీ నువ్వు మాత్రము సహకరించినట్లయితే నువ్వు అదే విధంగా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటావు తప్ప ముందుకెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు, నా ప్రియమైన బిడ్డ, నువ్వు దేవుని చేతిలో వాడబడాలంటే నువ్వు ఏం ఎదుర్కోవాలంటే ఈ మూడు విషయాలను ఎదుర్కోవాలి. అందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, సంపాదన లేని పరిస్థితి, ఎలాగ బతకాలో తెలియని పరిస్థితి. రెండోది బలహీనత, శారీరక బలహీనత. అన్ని విధాల బలహీనతలో మనం భయపడుతుంటాం. ఏ విధంగా నేను బలపడగలను, నేను ఏ విధంగా చేయాలనే స్థితిలో ఉంటాం. మూడోది మనం చూసినట్లయితే ఒంటరితనాన్ని కూడా అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ విషయాలు కూడా నీ జీవితంలో జరుగుతున్నట్లయితే భయపడకు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. వాడుకోబోతున్నప్పుడు, ఈ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు మరింత బలంగా చెందాలి తప్ప బలహీనుడు కాకూడదు. అందుకే అపోస్తలుడు పౌలు ఏమని సెలవిస్తాడంటే, అదే మరి అదే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిలో మనం చూసినట్లయితే ఆ కంటిన్యూషన్గా మనం చూసిన ఏమంటే, గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవముల్లోను నేను సంతోషిస్తున్నాను. అపోస్తలుడు పౌలు ఏం నేర్చుకున్నాడు చివరికి? అతను బలహీన స్థితిలోకి వెళ్ళినప్పుడు, అదేవిధంగా అతను ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో, అదేవిధంగా ఒంటరితనంలో సంతోషించడాన్ని నేర్చుకున్నాడు. ఎందుకంటే ఆ పరిస్థితుల్లోనే దేవుడు తనని మారుస్తున్నాడు. ఆ పరిస్థితుల్లోనే అతన్ని దేవుడు బలమైన ఆయుధంగా మార్చుకున్నాడు. కాబట్టి ఈ స్థితిలో నువ్వు ఉంటున్నప్పుడు భయపడవద్దు, సంతోషించడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు దేవుని రాజ్యానికి సంబంధించిన పని నిమిత్తము మార్చబడుతున్నావు. దేవుని చిత్తానుసారంగా నువ్వు మార్చబడుతున్నావు. ఎందుకంటే ఇహలోకంలో బతకడానికి ఇన్ని సంవత్సరాలు బతికి ఉన్నావు, కావాల్సిన అర్హతలన్నీ సంపాదించుకున్నావు. కానీ దేవుని రాజ్యం నిమిత్తము, దేవుని పని నిమిత్తము నువ్వు వాడబడాలంటే ఆయన చిత్తానుసారంగా నువ్వు మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఫేజెస్ మారినప్పుడు, ఈ దశలు మారినప్పుడు, ఈ దిశలు మారినప్పుడు భయపడొద్దు, సంతోషించడం నేర్చుకో. ఎందుకంటే గొప్ప పని నిమిత్తము నువ్వు సిద్ధపడుతున్నావు. దేవుడు నిన్ను బలంగా వాడుకొనుగాక. మీ అందరికీ ఈ వాక్యం నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయాల్సింది కోరుచున్నాను. ఎందుకంటే అనేకమైన మరి దేవుని అంశాలు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్.